చేసిన అనుదీప్ కలెక్టర్ హైదరాబాద్ గారితో పాటుగా 1,00,000 మంది పైన ఉద్యోగస్తులు ఈ యొక్క పెద్ద ఉద్యమ కార్యక్రమంలాగా తీసుకొని అందరి సమాచార సేకరణ చేయడం జరిగింది. నిన్న ఆ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా సబ్ కమిటీకి రాష్ట్రంలో ఎవరెంత అనేటువంటి మాట ఇవ్వడం జరిగింది. దానికి ఇంకా రేపు క్యాబినెట్లో డీటెయిల్ డిస్కషన్ సబ్ కమిటీ ద్వారా ఇవ్వబడేటువంటి నివేదికను ఆధికారికంగా చేసుకొని క్యాబినెట్ లోపల కొన్ని అంశాలు గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో భవిష్యత్తు కార్యాచరణకు తీసుకోబడతాయి. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నామంటే Congress పార్టీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైనా చారిత్రాత్మకమైన విప్లవాత్మకమైన నిర్ణయం బలహీన వర్గాల పక్షాన తీసుకుంది అంటే అది Congress పార్టీ మాత్రమే. ఇప్పుడు కూడా రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే గారి ఆదేశాల మేరకు రాష్ట్ర నాయకత్వం ఎన్నికల ముందు చెప్పినట్టుగా ఎన్నికల్లో ప్రజల ఆశీర్వచనం మేరకు ప్రజాపాలన కింద అధికారంకి వచ్చిన ఈ ప్రభుత్వం కుల సర్వేకు సంబంధించినటువంటి అన్ని న్యాయపరమైన, శాస్త్రీయంగా, వాస్తవికంగా క్షేత్రస్థాయిలో ప్రతి ఇంటికి పోయి ఈ యొక్క సమాచార సేకరణ చేసే కార్యక్రమం జరిగింది. 96.9%. కొంతమంది అక్కడనో ఇక్కడనో సోషల్ మీడియాలో ట్విట్టర్లో పెడతా ఉన్నారు మా దగ్గరికి రాలే అని. వారిని ఇప్పటికి కూడా సమాచారం ఇవ్వమని కోరుతాను, ఏం ఇబ్బంది లేదు. కానీ చాలామంది పెద్దవాళ్ళు ఎవరైనా మాట్లాడే వాళ్ళు ఒక్కసారి వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోమని కోరుతా ఉన్నా. అనేక సందర్భాల్లో బతిమిలాడి, అనేక సందర్భాల్లో మీ ఇంటికి వచ్చేటువంటి ఎన్రోలర్కు రెస్పాండ్ కానటువంటి పరిస్థితి నేను ప్రత్యక్షంగా అనేక సందర్భాల్లో చెప్తా. ఎవరెవరైతే ప్రధాన రాజకీయ పార్టీల నాయకులు పెద్ద పెద్దలు ఉన్నారో కనీసం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కుల సర్వేకు సంబంధించిన సమాచారం ఇవ్వడానికి కూడా అనేక అంశాలు చెప్పదలుచుకుంటే రాజకీయం కాబట్టి వాళ్ళందరూ ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోమని కోరుతా ఉన్నాం. అయినా ఇప్పటికి కూడా మళ్ళీ మేము చెప్తా ఉన్నాం, Telangana రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, Telangana congress పార్టీ పక్షాన ఎవరైనా ఒక ప్రక్రియ, ఒక కాల పరిమితి లోపల ఈ యొక్క సర్వే కార్యక్రమం జరిగింది. అందులో ఎవరైనా మిస్ ఉంటే తదుపరి చాలా సందర్భాల్లో సమయం ఇచ్చినాం. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని సమాచార సేకరణకు నియమించబడ్డ మండల స్థాయి అధికారికి ఇవ్వండి, వాటన్నిటిని ఇన్కార్పొరేట్ చేస్తామని చెప్పినాం. అదేం చేయకుండా సహాయ నిరాకరణలాగా కనబడకుండా చేసి ఇవాళ యొక్క ప్రక్రియ మీద ఎవరైనా చేస్తే అది నేరుగా బలహీన వర్గాల మీద దాడి మాత్రమే మాట మనం చేస్తూ ఉన్నాం. ఈరోజు మా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని Congress పార్టీగా స్వాగతిస్తా ఉన్నాం, సమర్థిస్తా ఉన్నాం. నేను మిగతా రాజకీయ పార్టీల స్టాండ్ కూడా కోరుతా ఉన్నా. Telangana ప్రభుత్వం పక్షాన జరిగినటువంటి కుల సర్వే ప్రజాస్వామికంగా ఆ వర్గాలకు ఎవరెంతో వారికెంతో న్యాయం జరిగే విధంగా మీ రాజకీయ పార్టీ అభిప్రాయాన్ని చెప్పాలని కోరుతా ఉన్నాం. రేపు సభలో కూడా మీరు ఈ సందర్భంగా నిజంగా మాటలకే పరిమితం కాదు, బలహీన వర్గాల అభ్యున్నతి నిజంగా కావాలని వాస్తవికంగా కోరుకుంటే మీరు మీ యొక్క అభిప్రాయాన్ని బేషరతుగా చెప్పమని కోరుతా ఉన్నాం. ఒక బలహీన వర్గాల నాయకుడిగా మాటలకే పరిమితమై ఎదుటి వారిని విమర్శించడానికి ఉపయోగించుకొని అధికారంలో ఉన్నప్పుడు న్యాయం చేయక, రాజకీయ పార్టీగా ఇప్పుడు కూడా మీ దాంట్లో ఉన్నటువంటి వాటికి న్యాయం చేయక మాట్లాడితే ఎవరు చూస్తూ ఊరుకోవడానికి లేరు. బీసీలకు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక మార్గదర్శకత్వం వస్తా ఉంది. Congress పార్టీ నాయకత్వంలో న్యాయం జరగడానికి దాన్ని ఎవరు అడ్డుకున్నా ఎవరు ఊరుకోవద్దని మాట సందర్భంగా కోరుతా ఉన్నా. ఈరోజు అందరూ Telangana వ్యాప్తంగా Telangana బలహీన వర్గాల మేధావులు, ఉద్యమకారులు, విద్యార్థి నాయకులు అనేక సందర్భాల్లో ఈ యొక్క అంశం మీద ఉద్యమాలు చేసినారు, ఈ అంశాన్ని ప్రశ్నించినారు, ఈ అంశం కోసం దీర్ఘకాలికంగా పోరాటం చేస్తా ఉన్నారు. ఇలా వారందరికీ కూడా హాట్సాఫ్ అభినందన తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క ఉద్దేశాన్ని, ఈ కాజును, ఈ ఆకాంక్షను బతికించి ఇలా ఈ ప్రభుత్వాలు ఈ కార్యక్రమం చేపట్టే దిశగా చేపట్టిన మీ పోరాటానికి నేను హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇదే కంటిన్యూషన్ గా భవిష్యత్తులో పూర్తిగా మన చివరి అభ్యర్థి దాకా, చివరి వ్యక్తి దాకా, ప్రభుత్వ ఫలితాలు అందేదాకా కూడా మన కార్యాచరణ కొనసాగాలని కూడా కోరుతా ఉన్నా. ఇయ్యలేదో ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ అని కాదు, వాస్తవంగా చిత్తశుద్ధిగా Congress పార్టీ బలహీన వర్గాలకు ఏ విధంగా అయితే న్యాయం చేయాలనే సంకల్పంతో ఉందో ఆ సంకల్పం క్షేత్రస్థాయికి పోవడానికి ఎవరైనా అడ్డం పడే శక్తులుంటే వారిని ఎదుర్కొని వారికి ధీటుగా మీరంతా కూడా కార్యనిర్వాహక క్షేత్రంలో ఈ కార్యక్రమం క్షేత్రస్థాయి దాకా పోవడానికి సహకరించాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా ఇలా మేము రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అసలు ఈ స్ఫూర్తి ప్రదాతలైనటువంటి జ్యోతిబా పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి వాళ్లకు, మా Congress అఖిల భారత అధ్యక్షుడు ఖార్గే గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, చైర్మన్ ఈ కమిటీకి సంబంధించి మేము కూడా సభ్యుడిని ఉత్తమ్ రెడ్డి గారికి, మిగతా సభ్యులకు ఇవాళ ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మక కార్యక్రమం. నేను చెప్పిన నేను ఒక ఉద్యమకారుడిగా ఈరోజు ప్రభుత్వంలో సంబంధిత శాఖ మంత్రిగా చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు ఈ యొక్క సమాచార సేకరణ ప్రక్రియ శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టి దాన్ని మళ్ళీ అదే శాసనసభ ముందు నిర్ణయం నుంచి నివేదిక దాకా ఈ ప్రక్రియను తీసుకుపోయే దాని లోపల భాగస్వామిని అయినందుకు చాలా సంతోషంగా కూడా ఉన్నా. నేను మా మిగతా అందరినీ కూడా పార్టీ పెద్దలను క్షేత్రస్థాయిలో రేపు శాసనసభలో కేబినెట్ అనంతరం ప్రవేశపెట్టబడుతున్నటువంటి ఈ యొక్క అంశం మీద అన్ని జిల్లాల్లో బలహీన వర్గాలకు సంబంధించిన సంఘాలు, కుల సంఘాలు ఇదొక విప్లవాత్మకమైన మార్పును స్వాగతించే విధంగా అన్ని జిల్లా కేంద్రాల్లో Congress పార్టీ శ్రేణులు కానీ, బలహీన వర్గాల ఉద్యమకారులు కానీ అందరూ కూడా ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ కార్యక్రమాలు చేయాలని, భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తా ఉన్నా. ఇది మామూలు విషయం కాదు, ధైర్యం ఉండాలి. ఈ దేశంలో ఏకైక మునగాడుగా అవసరమైతే ఆ యొక్క లిమిటేషన్ క్యాబ్ను ఎత్తేసి జితనా ఆబేద్ జితనా ఆబాది ఉతనా ఇస్సాదారి అని ధైర్యం కొద్ది పలుకుతున్న రాహుల్ గాంధీ గారికి అభినందనలు చెప్పాలి. అటువంటి కార్యక్రమాన్ని క్షేత్రస్థాయి దాకా తీసుకుపోయే బాధ్యతను తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి, మిగతా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాలి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాన్ని అట్టుగానే ఏదో ఇవాళ ఒకరోజు చారిత్రాత్మక నిర్ణయం కాబట్టి అని వదిలిపెట్టేది లేదు. ఇవాళ నుంచి ప్రారంభమైన ఈ కార్యక్రమం చివరి అట్టడుగు వర్గంలో ఉన్న వ్యక్తికి న్యాయము, లాభం చేకూరేదాకా మన యొక్క కార్యాచరణ కొనసాగాలని ఆకాంక్షిస్తా ఉన్నా. ఇలా మరొకసారి హృదయపూర్వకంగా Telangana ప్రభుత్వానికి బలహీన వర్గాల Congress పార్టీగా, ఇలా ఓబీసీసీఎల్ అధ్యక్షుడిగా వారు కూడా వారి కార్యాచరణ కార్యక్రమం రూపొందిస్తారు. అన్ని జిల్లా శాఖలు కూడా వారు చెప్తారు. ఈ విధంగా కార్యక్రమానికి సంబంధించి ఇది మామూలు ఆషామాషి కాదు. నిజంగా 1 లక్ష మంది గ్రామాల్లో పోతుంటే కొంతమంది కుక్కలు వదిలిపెట్టి ఇంటికి రాకుండా ఇచ్చిపెట్టినటువంటి పరిస్థితి, కొంతమంది తలుపులు తీయకుండా కొడితే ఒక ప్రభుత్వ ఉద్యోగి సమాచార సేకరణకు వస్తే చాలా చులకనగా చూసినటువంటి పరిస్థితి. 3.1% it's migration or changes. కొంతమంది నిరాకరణ ఇయ్యంపో ఎప్పుడు కానీ సమాజంలో అతివాదులు, మితవాదులు, లేకపోతే ఇట్లా రకరకాల వ్యక్తులు ఒక 2-3% సంబంధించి పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లే. ఈ విధంగా వచ్చిన సమాచారాన్ని వినియోగించుకుంటూ పోతాం. ఇది గతంలాగా హిడెన్ ఎజెండా కొరకు అల్మార్లో పెట్టేది, ఫ్రిడ్జ్లో పెట్టేది కాదు. ఇది పబ్లిక్ డొమైన్లోకి వస్తుంది. దాని ప్రకారంగా వాళ్ళకు కూడా ఎవరెంత ఉందో తెలుస్తుంది. దాని ప్రకారంగా వాళ్ళ కార్యక్రమాలు, కార్యాచరణ కొనసాగుతుంది. ఇది అందరూ కూడా స్వాగతించాలి. ఏదైనా సలహా సూచన ఇస్తే తప్పకుండా మా పార్టీ కానీ ప్రభుత్వం కానీ తీసుకోవడం సిద్ధంగా ఉన్నది. దయచేసి గుడ్డు గెంటికలు లెక్కబెట్టి ఒట్టిగానే ఈ పెద్ద ప్రతిష్టాత్మకమైన ఆత్మ గౌరవానికి సంబంధించిన అంశం మీద కూడా రాజకీయపరమైన దాడి చేయొద్దని నేను అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క నిర్ణయం జరిగినటువంటి ప్రతి ఒక్కరికి, ఇందులో భాగస్వాములైన వాళ్ళందరికీ కూడా అటు ప్రభుత్వం ఇటు Congress పార్టీ పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
కులగణన సర్వేకి సంబంధించి రిపోర్ట్ పైన ఎమ్మెల్సీ కవిత కరీంనగర్లో మాట్లాడారు. బీసీల జనాభా శాతాన్ని ఉద్దేశపూర్వకంగా తగ్గించారు, ఓసీలను పెంచారని చెప్పి ఆమె మాట్లాడారు. ఎట్లా చూస్తారు?
ఆ కుటుంబంలో కవిత గారు ఒక్కరు సమాచార సేకరణ ఇచ్చినారు, మిగతా వాళ్ళు ఇవ్వలే. నేనంటా ఉన్నా, ఇది సమాచార సేకరణకు సంబంధించి మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి గారి కుమార్తె ఒక సంస్థ జనజాగృతి నడుపుతూ ఉన్నారు. అప్పుడప్పుడు వాస్తవ ప్రేమన రాజకీయాల్లో లబ్ధ, అది నేను మాట్లాడదలుచుకోలే. మీరు కూడా బలహీన వర్గాల అంశాన్ని అప్పుడప్పుడు లేవనెత్తుతారు. నిజంగా మీకు ఒకవేళ ఈ అంశం మీద ఎక్కడైనా పొరపాటు జరిగింది అని అనిపిస్తే దయచేసి దృష్టికి తెండి. తప్పకుండా అటువంటిది ఏదైనా పొరపాటు ఉంటే సంబంధిత బాధ్యులను కఠినంగా శిక్షించడంతో పాటుగా ఇది చట్టపరంగా జరుగుతున్నటువంటి వ్యవహారం, ఒక రాజకీయ పార్టీగా లేదా వ్యక్తిగతంగా జరుగుతున్న అంశం కాదు. అలాగే మీరు మిగతా సహకరించిన వాళ్ళను, ముఖ్యంగా మీకు దగ్గర ఉండేటువంటి పెద్దలు ఇటువంటి సర్వేలో భాగస్వాములు కాకపోతే వాళ్ళ ఉద్దేశం ఏందో కూడా అడిగితే బాగుంటుందని నాకు కోరుకుంటా ఉన్నాను.
పేర్లతో సహా లిస్ట్ రిలీజ్ చేస్తారు.
ఏది
పేర్లు ఉంటాయి కదా,
రేపు క్యాబినెట్ అయిన తర్వాత, క్యాబినెట్ సంబంధించిన తర్వాత మాట్లాడు. ఇప్పుడు పర్సంటేజ్ చెప్పినారు నిన్న పిసిసి కమిటీ చైర్మన్ గారు. సో ఎవరెంత అనేటువంటిది పబ్లిక్ డొమైన్లో ఎట్లుంటుంది, దానికి సంబంధించి రిపోర్ట్ చేయాలనేది తప్పకుండా ఊరికేనే పక్కన పెట్టేది ఏముండదు. ఇవన్నీ కూడా కొంత ఇంటలెక్చువల్స్ లేకపోతే అంత అన్ని వర్గాలకు లేకపోతే అధికారులు చర్చ చేసి వారికి ఈ విధంగా ఏ విధంగా స్కీమ్స్ చేయాలి, అన్ని రకాల, not only scheme, education కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, అన్ని రకాలు చేసే ఆలోచనతో పోతుంది.
చాలా చోట్ల ఎన్యూమరేటర్ సర్వే సేకరించలేదు, దాని డీటెయిల్స్ సేకరించలేదు అనేది చాలా చోట్ల ఎన్యూమరేటర్లు ఇట్లా
నేను అదే అడుగుతున్నా కదా, నేను చెప్పిన ఇప్పటిదాకా అదే చెప్పిన, కొంతమంది ఇవ్వని వాళ్ళు, ఇవ్వం పో అన్న వాళ్ళను అట్లా ఏమైనా ఉంటే దయచేసి సమయం ఇచ్చిన మళ్ళీ ఒకసారి, ఒకవేళ మా ఇమీడియట్ రాకపోతే మీరు ఫలానా కార్యాలయం ఏమని ఒక కాలపరిమితి నిర్ణయించినాం.
ఎన్యూమరేటర్లే రాలేదంటున్నారు.
ఇప్పుడు దానికి ఏం సమాచారం చెప్పకుండా మీకేం సామాజిక బాధ్యత లేనట్టుగా ఉద్యమానికి అడిగినటువంటి వాళ్ళు కూడా కొంతమంది పెద్ద మనుషులు మా దగ్గరకు రాలే అని అంటే వాళ్ళ అవివేకము, వాళ్ళ అజ్ఞానం.
సార్, ఒకవైపు 3% ఇంకా పాల్గొనలేదు సర్వేలో అని చెప్తున్నారు. మీరు ఇచ్చిన డీటెయిల్స్ ప్రకారం చూస్తే ఎస్సీ 17.46 అట్లా చూసుకుంటూ పోతే అది 102% ఎబో ఉంటుంది. ఎట్లా సార్?
ఎట్లా టోటల్ కలుపుతానా మీరు? తీసే
తీసేసిన వాళ్ళు లెక్క మైనారిటీస్కి సంబంధించింది ఏదైతుందో అది తీసేస్తే లెక్క కరెక్ట్.
మీరు బీసీ మైనార్టీ, జనరల్ మైనార్టీ కలిపి మీరు లెక్క చేయండి మళ్ళీ ఒకసారి. నేను కూడా డబల్ కలిపితే 2.48 డబల్ కలిపినట్టారు అంతే. అట్లుండదమ్మా ప్రభుత్వంలో 20-100 మంది, మొత్తం 33 మంది కలెక్టర్లు, వ్యవస్థ మొత్తం ఏదో Congress పార్టీ మా జిల్లా కార్యక్రమంలో ఓబీసీసీలో లేకపోతే ఇట్లా మేము చేసింది కాదు. మొత్తం 1,00,000 మంది పైన ప్రభుత్వ ఉద్యోగుల భాగస్వామ్యంతో ఇంటింటికి తిరిగి ఎవరైనా రెస్పాండ్ కాకపోతే 3% 3,60,00,000 మంది కుటుంబాల కొంతమంది.
సార్, ఒక బీసీ మంత్రిగా బీసీ మీ ఎమ్మెల్సీ అధికార పార్టీలో ఉండి కొన్ని కామెంట్స్ చేస్తున్నారు, ఎట్లా చూడాలి సార్? పదే పదే
కొద్దిగా ఆయనగా పీసీసీ ప్రెసిడెంట్ గారు వస్తారు, వారు మాట్లాడతారు. నేను ఇలా బీసీకి సంబంధించిన పార్టీకి సంబంధించినటువంటి అంశమే, నేను పార్టీకి సంబంధించిన అంశం వారు మాట్లాడతారు.
మీరు చెప్పారు, మీరు కూడా బీసీనే కదా సార్, చెప్పరా?
దానికి సంబంధించిన పార్టీ నేను
చేయాలి, అభ్యర్థులు మీరు చెప్తే ఓటు వేయొద్దని చెప్పేసి
పార్టీ అధ్యక్షులు మాట్లాడతారు, దాని మీద పార్టీ అధ్యక్షులు మాట్లాడతారు.
సరే, కులగణన సర్వే రిపోర్టు పబ్లిక్ డొమైన్ లో పెడతారా సార్? అంటే ఎవరెవరి ఏమైనా డీటెయిల్స్ తప్పున్నాయా ఏంటి అని పబ్లిక్ చూసుకోవడానికి కావాలి.
మేము దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాం, బీరువాలో పెట్టాం.
మరి ప్రత్యేక సమావేశానికి కేసీఆర్ వస్తారని అనుకుంటున్నారా? కేసీఆర్ వస్తారని అనుకుంటున్నారా?
నిజంగా రావాలని కోరుకుంటా ఉన్నాం. గతంలో Telangana తల్లి విగ్రహావిష్కరణప్పుడు ఆహ్వానించినాం. ఇలా బీసీలకు సంబంధించి మీ పార్టీకి సంబంధించినటువంటి ఏదైనా సలహా సూచనలు ఇవ్వాలనుకుంటే, బీసీలకు న్యాయం కావాలని కోరుకుంటే రమ్మని ఆహ్వానిస్తుంది. దానికి ఇప్పుడు నేను ప్రత్యేకించి మళ్ళీ ఈ కార్యక్రమానికి ఆహ్వానించేది ఏం లేదు. ఎందుకంటే శాసనసభకు సంబంధించిన కార్యదర్శి గారు అందరి శాసనసభ్యులను ఆహ్వానిస్తున్నారు, ప్రతిపక్ష నాయకుడు వారిని కూడా ఆహ్వానించారు. వస్తారా రాడా, వచ్చేది పోయేది ప్రతిసారి ఇన్విటేషన్ ఎవ్రీ సెషన్కి ఏది ఉండదు కదా. అవి welcome, పెద్ద ఆయనగా గౌరవం రమ్మని కోరుతాం. అందరు మా ప్రతి ఒక్కరు రమ్మని కోరుతున్నారు. శాసనసభ్యులందరూ విధిగా శాసనసభకు రావాలి, ఇంత పెద్ద ఉత్సవంలో అందరూ పాల్గొనాలి. ఇది బలహీన వర్గాల
అనుభవాలు తీసుకుంటారు సార్, అతని అనుభవాలు.
మీరు అనుభవిస్తే కూడా తీసుకుంటాం.
ఫ్రిడ్జ్లో పెట్టిన రిపోర్ట్ కూడా బయట పెడతారా?
అది ఫ్రిడ్జ్లో ఉన్నది, దానికి తెలియదు, తెలిసి వాళ్ళు ఎట్లుందో తెలియదు, ఆ రిపోర్ట్ ఏ దశలో ఉందో తెలియదు, ఎట్లా బయట పెడితే బయట పెట్టినాం కదా.
మీరే ప్రభుత్వంలో ఉన్నారు కదా, వాళ్ళు చేసినటువంటి ఫ్రిడ్జ్లో ఉన్నారు, బయట పెడతారా?
సరే, అప్పుడు మేము కూడా మాకు తెలియదు పబ్లిక్ డొమైన్లో అది ఎక్కడుందో ఏమున్నదో, పబ్లిక్ డొమైన్లో ఎట్లా ఏ ఉద్దేశం కొద్ది చేసిండో సర్వే తెలియదు కదా. దాన్ని అనవసరం మేము చేసినాం కదా, మేము చేసిన తర్వాత దాన్ని పెడతామని అడుగుతే ఎందుకు?
పాతది కూడా పెట్టలేదు అంటారు కదా, మీరే
నేను దాని గురించి వెతకనేలే. కొత్త చేయని పెడితే పాత ఎందుకు వెతుకుతున్నారబ్బా? రైట్, ఇంకా అందరు ధన్యవాదాలు. దయచేసి ఇప్పుడు చెప్పు.
ఏక్ మినిట్ భాయ్. ఈ చారిత్రక నిర్ణయం Congress పార్టీ తీసుకున్న సందర్భంలో గతంలో Congress పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ కూడా దీని మీద ఆల్ పార్టీ మీటింగ్స్తో పాటు అనేక కార్యక్రమాలు, ఉద్యమాలు చేపట్టిన తరుణంలో ఇవాళ Congress పార్టీ రాహుల్ గాంధీ గారి ఆకాంక్షలు నెరవేరుస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar గారు ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కేబినెట్ సబ్ కమిటీ చైర్మన్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ ఈ press meet తర్వాత గాంధీ భవన్లో జరిగే సెలబ్రేషన్స్కి కూడా పత్రికా మిత్రులందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి Congress పార్టీకి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపటి కార్యక్రమము, తదుపరి కార్యక్రమంలో పిసిసి అధ్యక్షులతో మాట్లాడి తదుపరి కార్యాచరణ కూడా Congress పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ ఈ క్షేత్రస్థాయిలో ఏ విధంగా దీని ఫలితాలు ప్రజలకు ఎలా అందించాలో కార్యక్రమాల్ని రూపొందించుకుంటుందని పత్రికల విలేకరులందరికీ తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.